అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం రెండు అధ్యాయాలు చదువుకున్నాం కదా, ఇప్పుడు మూడో అధ్యాయం ప్రారంభిస్తున్నాను. మూడో అధ్యాయంలో నదీ స్నాన మహిమ గురించి ఉంటుంది. స్నాన జపాదుల పుణ్యఫలాలు ఎలా ఉంటాయి అనేది కార్తీక పురాణం మొత్తం వివరిస్తుంది. ఒకటి కాదు, చాలానే ఉంటాయి. మనం ప్రతిదీ ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మూడో అధ్యాయం ప్రారంభిస్తున్నాను.
మూడో అధ్యాయం నదీ స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసం చాలా గొప్ప మాసం. ఈ మాసములో చేయు స్నాన జప తపాదులు పుణ్యప్రదాలు. కార్తీక మాసంలో స్నానము, దానము, ఉపవాసము, వ్రతము చేయని వారు అనేక నీచ జన్మలు ఎత్తుదురు. కనీసం కార్తీక పౌర్ణమి రోజునైనా స్నాన జపాదులు చేయుట ముక్తిప్రదము. ఈ ఉదాంతమును తెలియచెప్పు ఇతిహాసం వివరిస్తాను, వినవలసిందని వశిష్ఠుని ముక్తిని పొందిన బ్రహ్మరాక్షసులు ఇతివృత్తాలను వివరించాడు. హే రాజర్షి, పూర్వకాలంలో తత్వనిష్ఠుడనే సద్ధర్మాచరణ పరాయణుడు ఉండేవాడు. అతడు తీర్థయాత్ర అభిలాషి అయి బయలుదేరి సర్వతీర్థములో స్నా స్నాన సంధ్యాదులు చేస్తూ ముందుకు వెళుతూ ఉండేవాడు. అలా వెళుతున్న తత్వనిష్ఠుడు గోదావరి నదీ తీరంలో ఒక ఎత్తైన వటవృక్షము కొమ్మల్లో ఉంటున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఈయనను చూశారు. నల్లని మేను, నిప్పు కణాల వంటి కళ్ళు, వాడి అయిన గోళ్ళు, నిడుదైన కోరలు, నిక్కపొడుచుకున్న తల వెంట్రుకలతో అతి భయంకరంగా ఉన్న బ్రహ్మరాక్షసులు తన దిక్కుకు రావటం చూశాడు. తత్వనిష్ఠుడు భయకంపితుడైపోయాడు. దిక్కుతోచక శ్రీహరిని స్మరించుకోసాగాడు. ఆర్తులైన గజేంద్రుని, ద్రౌపదిని, ప్రహ్లాదుని కాపాడిన దయామయుడు నిన్నే నమ్ముకున్నాను, నన్ను కాపాడు దామోదరా అని ఎలుగెత్తి ప్రార్థించుచు మొరపెట్టుకున్నాడు. అతని నోటి నుండి వెలువడుతున్న హరినామస్మరణ విన్న ఆ బ్రహ్మరాక్షసులకు అతనిని తుదిముట్టించాలని ఉరకలు పరుగుల మీద వస్తున్న ఆ రక్కసులను జ్ఞా రక్కసులకు జ్ఞానోదయమైంది. తాము తమ దుష్కృత్యాలను తలుచుకుని విచారిస్తూ, ఓ మహానుభావ, నీ దర్శన భాగ్యం వల్ల, శ్రీహరినామశ్రవణం వల్ల మా పాపాలు హరించి మాకు కనువిప్పు కలిగింది. మా వల్ల నీకే విధమైన ప్రమాదములు కలగబోదు అని ఆ విప్రునికి నమస్కరించారు. ఆ మాటలకు తేరుకున్న తత్వనిష్ఠుడు స్థిమితపడి, అయ్యా, మీరెవరు? మీ మాటలు వింటుంటే మీరు బుద్ధిమంతులు అన్నట్లు తోస్తుంది. మీ వివరాలు ఏమిటో చెప్పండి అని అడిగాడు. తత్వనిష్ఠునికి రాక్షసులు తమ జన్మవృత్తాంతం తెలుపుట. ఆర్య, నేను ద్రావిడ దేశ బ్రాహ్మణుడను, పండితుడను, గర్విష్ఠినై యుక్తాయుక్తములను లక్ష్యపెట్టక అందరినీ అవమానిస్తూ దౌర్జన్యంగా ధన కనక వస్తు వాహనాలను సంగ్రహిస్తూ దుర్వ్యసనాలను మరిగి భార్యాపిల్లలను ప్రజలందరినీ బాధించుచుండేవాడని. ఒకనాడు ఒక విప్రుడు నగరమునకు వెళ్ళి కార్తీక దామోదరుని పూజ నిమిత్తమై సంభారములు కొని తిరిగి స్వగ్రామమునకు ఏగుతూ మా ఇంట బస చేసెను. వానిని నిందించి వాని వద్ద గల సంభారాలను తీసుకుని కొట్టి తరిమివేసితిని. కోపితుడైన ఆ విప్రుడు, ఓరి చెడు జీవన, నిత్యము సత్యమని ప్రవర్తించు పూజా సంభారములనైనా తలంచక నన్ను కొట్టి హింసించి వాటిని సంగ్రహించినావు. ఈ దుర్మార్గ ప్రవర్తనకు నీకు బ్రహ్మరాక్షసుడివై పడుండమని శపించాడు ఆ విప్రుడు. ఆ విప్రుని శాపతీవ్రతను గమనించు కనుగొన్న నేను ఆయన పాదములపై పడి ప్రార్థించగా గోదావరి తీరాన వటవృక్ష కొమ్మలలో పడి ఉన్న నిన్నొక విప్రుడు ఉద్ధరిస్తాడని అనుగ్రహించాడు. ఆ మహనీయుడు నీవే నన్ను శాపభారం నుండి రక్షించని ప్రార్థించాడు. రెండో బ్రహ్మరాక్షసుడు బయటకు వచ్చి, మహానుభావ, నేను ద్రావిడ దేశీయుడను. అక్కడ మందరము నా స్వగ్రామము. నేను ఆ గ్రామానికి అధికారిని. వచనో చమత్కారము, వచనా ప్రావీణ్యం కలిగిన నేను అనేక మందిని వంచించి వారి నుండి ధనాన్ని, నగలను కైవసం చేసుకుంటే చేసుకుంటూ ఉండేవాడిని. ఎవ్వరికీ ఏనాడు పట్టెడు అన్నం కానీ పూచిక పుల్ల దానం కానీ చేసి ఎరుగను. అందరి పట్ల దయాదాక్షిణ్యం లేనివాని వలె ప్రవర్తించుట వల్ల నేను ఈ బ్రహ్మరాక్షస జన్మనెత్తితిని. నన్నీ పాప పంకముల నుండి రక్షించవలసిందని ప్రార్థించాడు. మూడో బ్రహ్మరాక్షసుడు తాను ఆంధ్రదేశం వాడినని, విష్ణు ఆలయంలో అర్చకుడునని ఇలా వివరించాడు. పూజారికి ఉండ ఉండిగిన సుగుణాలేవి నాలో ఉండేవి కావు. ఆలయంలో నేను చేయని అత్యాచారాలు లేవు. భక్తులను పీడించేవాడిని, స్త్రీలను అవమానించేవాడిని, బంధువర్గాన్ని దూషించేవాడిని, స్వామివారి స్థిరాచరాస్తుల ఫలాశాయాన్ని వేశ్యలకు సమర్పించేవాడిని, భార్య బిడ్డల మంచి చెడ్డల పట్ల కించిత్తునైనా శ్రద్ధ వహించేవాడిని కాను. ఆలయంలో జరపవలసిన నిత్య కైమిత్తికాలు, ఉత్సవాలు, ఆరాధనల పట్ల నిర్లక్ష్యంగా ఉండేవాడిని. ఇహంలో సుఖభోగ వ్యామోహాలు అశ్వ అశాశ్వతాలని గుర్తెరగక నా ప్రవర్తన ప్రవర్తన గల దుష్కృత్యాలకు అంతులేదు. క్రమక్రమంగా నా దుర్మార్గాలు తెలిసిన ప్రజలు దురాగ్రహానికి గురయ్యాను. సిరి సంపదలు తొలగిపోయాయి. గ్రామస్తులు నన్ను తరిమి కొట్టారు. అడవులు పడి ఆకులు అలములు తింటూ చివరికి ప్రాణాలు కోల్పోయాను. నరకములో పడరాని బాధలు అనుభవించాను. ఆ తర్వాత ఎన్నో నీచ జన్మలెత్తి తుదికి బ్రహ్మరాక్షస జన్మతో మగ్గుతున్నాను. నీ దివ్య దర్శనం వల్ల నా గత జన్మ నాకు స్మరించింది. నీవే మా పాలిట రక్షకుడవు. మాకీ జన్మలో తొలగించి కాపాడవలసిందని ప్రార్థించాడు. అయ్యలారా, మీ జీవితాలు పరిపూర్ణంగా అర్థమయ్యాయి. ఎంత దుర్మార్గంగా బ్రతికినా పశ్చాత్తాపం వల్ల మీరు పునీతులయ్యారు. హరినామస్మరణ వినడంతో మీకు పూర్వజన్మ స్మృతి కలిగింది. మీకు ఈ రాక్షస జన్మ తొలగిపోతుంది. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో పునీత జలాల్లో స్నానం చేసిన వారికి పుణ్యగతులు కలిగి తీరుతాయి. మా నా వెంట రండి అని పలికి తత్వనిష్ఠుడు వాళ్ళను నదీ తీరానికి తీసుకువెళ్ళాడు. వాళ్లచే నదీ తీ నదీ స్నానం చేయించాడు. తాను భక్తి ప్రపత్తులతో నదీ స్నానం చేసి శుచిశుభ్రుడై అం అందు అంత వారికి రాక్షస జన్మ తొలగిపోయింది. అంతరిక్షం నుండి పుష్పక విమానం వచ్చి వాళ్ళను ఎక్కించుకొని కైలాసానికి తీసుకుపోయింది. ఆ తీరున వాళ్ళు ముక్తిని పొందగలిగారు. బ్రహ్మరాక్షసులకు కైవల్య సిద్ధి కలిగించిన నదీ స్నాన మహత్యము కార్తీక పురాణము మూడో రోజు పారాయణం సమాప్తం.
ఈ వీడియోలో నేను ఏమైనా పొరపాట్లు చేస్తున్నా, పొరపాటుగా చదువున్నా, ఎక్కడైనా అక్షర తప్పులున్నా మన్నించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.